చిన్ని సీరియల్ అయితే ఇంకా చిన్ని అయితే ఇంకా రిజల్ట్స్ వస్తున్నాయని చెప్పని చాలా కంగారు పడుతూ ఉంటే ఇంకా వాళ్ళ తమ్ముడైతే అక్క నువ్వు అసలుకి భయపడాల్సిన అవసరమే లేదు, నువ్వు ఏ క్లాస్గా పాస్ అవుతావు అక్క, నువ్వు కావాలంటే నాకు 200 డబ్బులు ఇచ్చి నన్ను ఐస్ క్రీమ్ తినమని చెప్పు, నువ్వు పాస్ అయిపోతావు అంతే అని చెప్పని అనేటప్పటికీ ఇంకా తనైతే అలాగే తను పాస్ అయిపోతుంది. నాకు మంచి ర్యాంక్ కూడా వచ్చింది నాన్న అని చెప్పనని సంతోషపడుతుంది. ఇంకా చిన్ని కంటే ముందు స్వరూప రామచంద్రయ్య అయితే ఇద్దరు చాలా టెన్షన్ పడుతుంటారు తనకు మార్కులు వస్తాయా లేదని. ఇంకా చిన్ని ఫ్రెండ్ కూడా అయితే దుర్గా కూడా తనకు కూడా మంచి మార్కులు వచ్చి తను కూడా పాస్ అయిపోయినానే నేను అంటుంది. అప్పుడు మన ఇద్దరం ఒకే కాలేజీకి వెళ్ళొచ్చు కదా అని చెప్పానంటే అవును నా కూతురు దేంట్లో అయినా ఫస్టే ఉంటుంది. అప్పుడు ఇంకా కాలేజీ గురించి కూడా నాన్న రాజమండ్రిలో ఉంది నాన్న కాలేజీ అంటే అప్పుడు ఇంకా కావేరి చెప్పిన మాటలన్నీ గుర్తు తెచ్చుకుంటారు. ఆ రోజు కావేరి నిన్ను రావద్దని చెప్పనింది కదా, మళ్ళీ ఎందుకు మాడకే వెళ్తానంటున్నావు అంటే నానా నేను వెళ్ళేది చదువు కోసం వరకేను, అంటే అమ్మకిచ్చాను కదా నేను మాట కూడా, నేను ప్రయోజకురాలు నవ్వి నేను చేస్తానని, నేను ఇప్పుడు నా గతం తాలూకు ఏది నేను చేయను నానా అని చెప్పని తనకైతే వాళ్ళిద్దరికైతే మాట ఇచ్చి ఇంకా కాలేజీకి అయితే బయలుదేరుతుంది. ఇంకా లోహిత కూడా అయితే ఇంకా చందు తన చదువునంతా కూడా లోహితలోనే చూసుకుంటూ ఇంకా లోహితనే మంచి కాలేజీలో జాయిన్ చేసి తనను చదివించాలని తను అనుకుంటాడు. కానీ లోహిత అయితే మాత్రం తను ఎప్పుడు రిచ్గా ఉండాలి, రిచ్ పర్సన్స్ లాగే ఉండాలని చెప్పి తను అనుకుంటుంది. చందు దగ్గరున్న కార్లలో రోజుకొకటి లెక్కను తీసుకొని తను పెద్ద గొప్పింటి అమ్మాయిలాగా తనందరి ముందు ప్రవర్తిస్తూ ఉంటుంది. ఇంకా చిన్ని అయితే కాలేజీకి వెళ్తుందని చెప్పని ఒక పక్క స్వరూప, ఒక పక్క రామచంద్రయ్య, ఒక పక్క తమ్ముడు, అయ్యో నా కూతురు ఇప్పుడు దాకా ఈ ఊర్లోనే చదివింది, ఇప్పుడు నుంచి ఇంకా పట్నం పోతుంది, అంత దూరం పోయి నా కూతురు రావాలంటే ఎలా అని చెప్పనని ఇంకా అప్పటికప్పుడు స్కూటీ కూడా అయితే ఇంకా తీసుకుంటాడు. అయినా ఆ ఊర్లో నువ్వు చెప్పావు కదమ్మా చిన్ని, ఇంకా ఆ ఊర్లో ఏది నువ్వు చూడను చేయను అని చెప్పనని అవన్నీ గుర్తుపెట్టుకో, ఎవరిని కలవద్దు, ఎవరిని నువ్వు పలానా చిన్నివి అని చెప్పని చెప్పొద్దనింది కదా కావేరమ్మ, నువ్వు అదే చెప్పు అంటే ఇంకా చిన్ని కూడా అదే చెప్తుంది. నాన్న నేనే చిన్ని, నన్ను మాత్రం నా నోటితో నేను ఎవరికి చెప్పను అని చెప్పని వాళ్ళిద్దరికైతే మాటిస్తుంది. ఇంకా అప్పుడైతే ఇంకా స్వరూప కూడా మనసు కొంచెం కుదుట పడుతుంది, ఎక్కడ మళ్ళీ చిన్ని దూరం అయిపోతుందో అని చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా చిన్ని అయితే ఇంకా కాలేజీకి బయలుదేరుతూ ఉంటే ఒక పక్క తమ్ముడు, ఒక పక్క స్వరూప, ఒక పక్క రామచంద్రయ్య అందరూ కలిపి తనేదో అత్తారింటికి పోతున్నట్టు మాదిరిగా తనకు దిష్టి తీయడం, నువ్వు బాగా చదువుకొని పెద్ద ఉద్యోగస్తురాలు అవ్వాలమ్మా అని చెప్పనని అంటూ ఉంటే ఇంకా ఒకరికొకరు అలాగే చాలా ముచ్చటగా ఆ కుటుంబం అయితే ఉంటుంది. కానీ ఇంకా చిన్ని మళ్ళీ వీళ్ళ జీవితాలకు కూడా దేవాగాని వచ్చాడు అంటే ఇంకా అంతే.